మనకు కావాల్సిన ఐటమ్ ఉందా ఇక్కడ?
సార్ చూడటానికి మంచి పాష్గా ఉన్నారు.
లేదులే. ఛే,
సార్ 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 ఏం కావాలి చెప్పండి సార్.
నాకు కావాల్సిన ఐటమ్ లేదమ్మా.
సార్ మీకేం కావాలి చెప్పండి సార్, మనం ఇద్దాము.
లేదులే, నీ కష్టంలేమ్మా, వదిలే.
సార్ మీకేం కావాలి చెప్పండి సార్, అది మన దగ్గర లేకపోతే ప్రిపేర్ చేసి మరి ఇస్తాను సార్.
ఫ్రెంచ్ గోల్డ్ పునుగు with white peanut cream sauce tomato smash.
వీడేంటి ఇంత ఇంగ్లీష్ పదం చెప్పాడు, మనకేమి పునుగు బజ్జీ వడ తప్పేం తెలియదే.
నేను చెప్పాను కదమ్మా అవదని.
సార్ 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 మీకు ఏ ఐటెం కావాలో అది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తే నేను తయారు చేసి మీకు ఇస్తా సార్.
అవునా? డబ్బా తీసుకో,
ఓకే సార్, ఏం చేయాలి సార్?
ఒక ప్లేట్ పునుగులు దాంట్లో, చట్నీ దాంట్లో,
చట్నీయా సార్?
టమాటా చట్నీ కూడా,
ఓకే సార్.
మైసూర్ బజ్జీ తీసుకో.
మైసూర్ బజ్జియా?
ముక్కలు చెయ్యి, ఇంకా చెయ్యి, ముక్కలు చెయ్యి, ఇంకా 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 బాగా బాగా అద్ది the. Okay. Shake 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 well shake well shake well shake well. Stop. Open చెయ్యి. అరే కొంచెం చట్నీ ఎక్కువైందే, రెండు పునుగులు మూత పెట్టు. Shake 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 shake. ఇంకా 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 come on come on come on. Stop. Open చేయి.
కొంచెం టమాటా చట్నీ.
అబ్బా అవునా?
కొంచెం అమ్మా. ఆ, మొదలుపెట్టు. Shake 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 shake. Come on come on come on come on come on.
Shake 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 shake. Stop. Open చేయి. బాగా ఎక్కువైపోయిందే, అంత తినలేను కానీ దాంట్లో హాఫ్ ప్లేట్ చాలు నాకు.
ఇదిగోండి సార్.
కొత్తోడు పోయినా బాగా షేక్ చేసావయ్యా, అదిరిపోయింది, సూపర్.
Thanks thanks sir.
Okay ఉంటా, బాయ్.
సార్ సార్ అది మిగిలింది సార్, పార్సల్ చేసేయమంటారా
పార్సలా? లైవ్లో తింటానయ్యా, పార్సల్ అయ్యి నాకు పడవు.
సార్? మరి ఇదంతా వేస్ట్ అయిపోద్ది కదా సార్.
నేను చెప్పిన ఐటెం పేరు చెప్పి డిస్ప్లేలో పెట్టి అమ్మేవయ్యా. వ్యాపారం టెక్నిక్ తెలియదు, యాడ నుంచి వస్తారా మీరు?
రేపటి నుంచి కొత్త ఐటమ్ వ్యాపారం మామూలు సాగదు.
అంకుల్ ఏమేమి ఉన్నాయి?
మన దగ్గర మైసూర్ బోండా ఉంది, అలసంద వాడు ఉంది, మిరపకాయ బజ్జీ ఉంది, ఎగ్ బోండా ఉంది, మసాలా వాడు ఉంది.
మసాలా వడానా? అయితే ఒక ప్లేట్ మసాలా వడివ్వండి.
ఓకే, ఇదిగో అమ్మా, తీసుకో అమ్మా. ఏంటమ్మా అంత కోపంగా తింటున్నావు? వడ టేస్ట్ బాగాలేదా? లేకపోతే చట్నీ ఏమైనా పులిసిందా?
ఏంటే ఏం అడిగినా ఏం చెప్పట్లేదు. ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? చట్నీలో కారం ఎక్కువైందా? లేదా డబ్బులు లేవా? పోనీ ఇంటికి దారా అని మర్చిపోయా చెప్పమ్మా, పర్లేదు నేను దింపుతాను, ఏడవ మాకమ్మా. ఎన్ని అడిగినా ఏడుస్తూనే ఉందేంటి? పాపా ప్లేట్ నలభై, నువ్వు మర్చిపోయి ఇరవయే ఇచ్చావు.
మరి మీరు మాత్రం కరెక్ట్ గా ఇచ్చారా?
కరెక్ట్గానే ఇచ్చాగా. ప్లేటుకి నాలుగు వస్తాయి, నాలుగు కూడా ఇచ్చాను.
అసలు నేనేం అడిగాను?
మసాలా వడా.
కానీ మీరు మాత్రం ఉత్తి వడానే ఇచ్చారు, అందులో మసాలా ఏది? అందరూ ఇంతే, నన్ను చిన్నపిల్లని చేసి ఎప్పుడు మోసం చేస్తూ ఉంటారు.
ఇంకా నయం మైసూర్ బోండా అడిగి మైసూర్ వెళ్ళి తింటానులా.